ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం రేలకాయలపల్లి గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో దారుణం చోటు చేసుకుంది. విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు డిప్యూటీ వార్డెన్ భూక్యా వెంకటేశ్వర్లు. వసతి గృహంలో నివాసముంటున్న బాలుర విద్యార్థులను రోజుకొకరిని రూంలోకి తీసుకెళ్లి లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారు. రాత్రి రూమ్‌కి రాకుంటే టీసీ ఇస్తాను, మీ సంగతి చూస్తానంటూ బెదిరింపులకు దిగుతున్నాడు. కారేపల్లి మండలం రేలకాయలపల్లి ఆశ్రమ బాలుర పాఠశాల డిప్యూటీ వార్డెన్ వెంకటేశ్వర్లుపై ఫోక్సో కేసు నమోదైంది. ఆశ్రమ పాఠశాలలోని బాలురపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నాడని విద్యార్థి తండ్రి ఇచ్చిన ఫిర్యాదుతో ఫోక్సో కేసు నమోదు చేశారు కారేపల్లి పోలీసులు. లైంగిక వేధింపులకు పాల్పడిన డిప్యూటీ వార్డెన్పై విచారణ చేసిన అధికారులు ఆయనను సస్పెండ్ చేశారు. అయితే చేయని తప్పునకు బాధ్యుడిని చేసి సస్పెండ్ చేశారని ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు ఆ డిప్యూటీ వార్డెన్. విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న వార్డెన్పై కఠిన చర్యలు తీసుకోవాలని వారి తల్లిదండ్రులు కోరుతున్నారు.